నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
గురుగారు, ఇప్పుడు ధన ఆకర్షణ అంటారు, అంటే ధనాన్ని ఆకర్షించడం అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ధనాన్ని మనం ఏదైనా పూజ ద్వారా ఆకర్షింప చేయొచ్చు అంటారా?
ఆ! వాస్తవం. ఇప్పుడు చూడమ్మా, ధన ఆకర్షణ మనము అనుకోని ఒక ప్రశ్న తీసుకుంటే, ధనం అనేది మనిషి పుట్టిన తర్వాత వచ్చిన ఒక వస్తువు.
ఉమ్.
ధనం ఉపయోగకరంగా. అంతకు ముందుకు మనిషి పుట్టాడు. అంటే మనిషి దాన్ని తయారు చేసుకోగలిగాడు. అప్పట్లో నాణ్యాలు, బంగారు నాణ్యాలుండి, వజ్ర వైడూర్యాలుండి నీకు ఇది ఇస్తా, నాకు ఇది అని పంపకాలు జరిగిన తరుణాలు చూసాం మనం. అయితే ధన ఆకర్షణ కోసం అని చెప్పేసి ఒక వ్యక్తి పూజ చేయగానే డబ్బులు వచ్చేసేస్తే బాగుపడిపోతే అమ్మ, బహుశా ఈరోజు మీరు నేను మంచి స్థాయిలో ఉండేవాళ్ళం.
ఉమ్.
పూజ ద్వారా డబ్బులు రావడం అనేది అవాస్తవం.
అవును,
ఒక పూజ ద్వారా ఏం జరుగుతుందంటే అమ్మ, నీవు పుట్టిన ఈ జన్మకి అర్థం ఏందో తెలుస్తుంది. నువ్వు ఉదాహరణకి ఈరోజు ఈ వస్తువు ఈ శరీరం ద్వారా ఉన్న మనము గత జన్మలో ఏం పాపం చేసాం అనేది నీకు నాకైతే తెలియదు, కానీ పరమాత్ముడికి తెలుసు కదమ్మా.
తెలీదు.
అలాంటి పరమాత్ముడు నీవు పూజ చేయగానే నీకు అర్హత ఆయనను దాటిన ఒక శక్తి ద్వారా నువ్వు ధనాన్ని రప్పించుకోగలవా?
ఉమ్.
రాగలదా? రాలేదు. కానీ నువ్వు కష్టపడ్డప్పుడు ధనాన్ని మాత్రం ఆయన కురిపించగలడు. కష్టపడుతున్నాడు వాడు, వాని కష్టానికి ప్రతిఫలంగా పది రెట్లు ఇద్దాం, ఇంకా కష్టపడతాడేమో అని ఇస్తాడు.
ఉమ్. మరి ధన ఆకర్షణ పూజలు ఎందుకు?
ధనాకర్షణ పూజలో అర్థం ఏముందంటే అమ్మా, ఇప్పుడు న్యాయమైన పనులు చేసామే అనుకుందాం, కాబట్టి ధనాకర్షణ అప్పుడు నీకు రావచ్చు, న్యాయంగా నువ్వు ఎవరిని కూడా ఉద్దేశించి ఏ విషయంలో చేయట్లేదని. ఇప్పుడు ధనాకర్షణ నువ్వు ఎవరినో ఏదో చేసేసి వాడు అక్రమంగా ఆస్తుల్ని నాకే వచ్చేయాలని చేసినావు అనుకోమ్మా, అందులో ఖచ్చితంగా ఫెయిల్ అవుతావు. నువ్వు చేసే పనిలో ధనాకర్షణ ఎప్పుడు వస్తుందంటే దానికి ముందు నీ జాతకాన్ని చూస్తారు వారు.
ఉమ్.
ధనాకర్షణ నీ జీవిత రేఖలో ఉందా లేదా, నీ భవిష్యత్తులో ఆ ప్రణాళిక ఉందా లేదా, ఇవి చూసిన వాళ్ళే చేసుకుంటారే కానీ ఎవరు పడితే వాళ్ళు ధనాకర్షణ చేసుకుంటే ప్రాణాలు పోయిన వాళ్ళు కూడా వందల్లో ఉన్నారు.
ఉమ్.
మరి అంత సులభంగా ధనము, ఇప్పుడు లక్ష్మీమాత స్థితిగతులు ఉన్న దేవత, ఆవిడ అంత సులభంగా అందరి దగ్గరకు వచ్చేస్తుందా? మీరే చెప్పండి, రాదు కదా. నెల కష్టపడితేనే నీకు ఒక రోజు జీతం అమ్మా, ఇరవై వేలు ముప్పై వేలు.
అవును,
ఆ ముప్పై వేలు నువ్వు నెలంతా తింటావా తల్లి? మూడు రోజులు నాలుగు రోజులు నీ ఈఎంఐలు నీ పంచాయతీలకే పోతాయి.
రెంట్లు.
అంటే ముప్పై రోజులు కష్టపడితేనే నీకు ముప్పై వేలు ఇస్తున్నది లక్ష్మీమాత.
ఉమ్.
ఉన్న ఫలంగా ఒక రోజు పూజ చేస్తే నీకు కుమ్మరిస్తుందా?
అదే కదా.
అలా చెయ్యడం అనేది అవాస్తవం.
ఉమ్.
కానీ అమ్మ, కారణ జన్మలకి కారణం చేత రాసి పెట్టున్నప్పుడు మాత్రం ధనం విపరీతంగా సిరి సంపదలు కలిసి వచ్చే తరుణాలు వందల్లో వ్యక్తుల్ని చూసాం మనం.
ఉమ్.
కానీ నిజంగా నీకు ఆ ఆస్తి అందాలి అని ఉండి అనుభవించాలని రాసి ఉంటే అమ్మ ఖచ్చితంగా నీకు అందుతుంది. అలా నీకు అంది లేదు, నువ్వు శాశ్వతంగా దీన్ని తినలేవు, దాన్ని నువ్వు వేరే వ్యక్తి యొక్క కడుపు కొట్టి వేరే వ్యక్తి యొక్క నమ్మకాన్ని కొట్టి తెచ్చావని ఒకవేళ డబ్బు తెస్తే అమ్మ, వంశాలు పుట్టు పూర్వోత్తరాల్లో చాలా చాలా ఇబ్బందులు పడి వికలాంగులై చూస్తాం ఒక్కొక్కళ్ళని మనం.
ఉమ్.
ఇప్పుడు చాలామంది ఇంట్లో అమ్మ మానసిక ఒత్తిడి లేని వాళ్ళని చూస్తాం, డబ్బులు చాలా ఉంటాయి. అంటే మానసిక ఒత్తిడి మనిషిని కొనలేదు, కానీ డబ్బులున్నాయి.
హ్మ్.
దేన్ని కొనగలుగుతాడు ఆయన? ఆయన శరీరాన్ని కొనగలడా? అవయవాలను కొనగలడా?
లేదు.
కానీ ఎప్పుడు చూసినా వజ్ర వైడూర్యాలనే ఉంటుంది ఒక శరీరం, కానీ దాన్ని చూడడానికి తప్పితే అనుభవించడానికి రాదు. కాబట్టి నేను అనేది ఏంటంటే అమ్మా, అనుభవించడానికి ఉన్న అన్నాన్ని, పుణ్యాన్ని ఏ శరీరంతోనైనా చేసుకోవచ్చు.
హ్మ్.
లక్షల కోట్ల ఆస్తి ఉండి నువ్వు మనిషికి శరీరాన్ని అనుభవించలేకుండా నిద్ర మాత్రం వేసుకొని నిద్రపోతే నీకు మనశ్శాంతి లేకపోతే ఆ లక్షల కోట్ల విలువేందమ్మా? సిరి సంపదలు శరీరానికి నీ అంతరాత్మను గెలవడానికి, చూయించుకోవడానికి అయితే అమ్మా నువ్వు అన్నట్టుగానే ధన పూజలు చేసుకొని బంగ్లాలు కార్లు అన్నిట్లలో తిరిగితే నీకు కేవలం నీ శరీరానికి సౌందర్యమే కానీ లోపల నుంచి మనశ్శాంతి రాదు.
హ్మ్. <chuckles>
మనశ్శాంతి రాదు అనడానికి అది నిజమైన ప్రశ్న నీవు అడిగింది, రాదు మనశ్శాంతి.
గురుగారు, ఇప్పుడు ధన ఆకర్షణ మన జీవితంలో ఉన్నా లేకపోయినా కొంతమంది ఏం చెప్తారంటే, మీరు చేసిన పూజల వల్ల లేదంటే ఏమన్నా చేస్తే పీఠాలు అట్లాంటివి ఏమైనా చేస్తే మీకు వచ్చే అవకాశం ఉంది అంటారు. అది ఎంతవరకు నిజం అంటారు?
ఇప్పుడు చూడమ్మా, ధన ఆకర్షణకి మీరు అన్నట్టుగా కారణ జన్మల చేత వస్తుంది ఒక మాట. శక్తిపీఠం మీద బలమైన శక్తి ఉండి ఈ బలంకర బలమైన ఒక పరీక్ష చేసి పూజ చేసి దానికి సంబంధించిన పురస్కారాన్ని అందించినాక ధనం వస్తుంది అని అంటారు కదమ్మా. అందులో మొదట స్థితిగతులని శరీర అనుమతి అవసరం. ధనాకర్షణ ఎవరు చేస్తారు చూడమ్మా, మిడిల్ ఫ్యామిలీ వాళ్ళు చాలా తక్కువ మంది చేస్తారు. బిలో మిడిల్ ఫ్యామిలీ కూడా అసలు దాని దగ్గరికి పోరు.
హ్మ్.
అబౌవ్ మిడిల్ ఫ్యామిలీ ఉన్న వాళ్ళే ధనాకర్షణ చేస్తారు. ఎందుకంటే వీళ్ళ పెట్టుబడులు ఎక్కువ ఉంటాయి. వంద కోట్లు పెట్టేసి వెయ్యి కోట్లు రావాలన్న మార్గానికి ధనాకర్షణ పూజ.
హ్మ్.
వంద కోట్లు రావడానికి పూజ చేయరమ్మా, వంద కోట్లు ఆల్రెడీ ఉంటాయి ఆడ.
హ్మ్.
వెయ్యి కోట్లు రావడానికి ధనాకర్షణ శక్తి అంటే వ్యాపారం అభివృద్ధి చెందాలని ఒకటి, అంటే మన ధనాకర్షణ శక్తి అన్నారు దాన్ని. కుబేర మంత్రం అంటారు దాన్ని, లక్ష్మీ కటాక్షం అంటారు. డబ్బులు ఉన్న ఫలంగా టప్పన మీద నుంచి పడతాయా? పడవు కదా.
హ్మ్.
కాబట్టి ఈ మార్గాల్లో వాళ్ళు మన వైపే ఆకర్షించడానికి గల కారణం ఏంటంటామో, దేవతలు కూడా స్వార్థపరంగానే ఆలోచిస్తున్నారని అంటారు మనోళ్ళు.
హ్మ్.
ఆవిడకి బంగారంతో ప్రసాదం పెడితేనే అంటారు, వెండితో పాటే పునకాలు వస్తాయని అంటారు అని చెప్పి అంటారు. ఎందుకంటే దేవతలకి మానవుడు పెట్టినవి అవి. ఏ దేవత కూడా నువ్వు మామూలుగా అన్నం పెట్టినా ప్రసాదం నువ్వు బంగారు కంచంలో పెట్టినా స్వీకరించడం సహజమే. మానవుడు పెట్టినాయి కాబట్టి అమ్మ, మానవుడు వంద కోట్లు పెట్టిండు అంటే అది అర్థం పర్థం లేకుండా పెట్టిండు అనడం కాదు, కష్టంగా పెట్టిండు. వెయ్యి కోట్లు రావాలన్న ఆశకి పూజ చేసుకుంటాడు. అలాంటి దాంట్లో కష్టం అనేది వంద కోట్ల వరకు ఉంది కదా, దాంట్లో ఫలితం వస్తుంది. నువ్వు ఏవి కష్టపడకుండా నీ శరీరాన్ని ఒకటే దగ్గర సోంబేరిలా కూర్చోబెట్టమ్మా పూజ చేస్తే ధనం రాదు.
హ్మ్.
అందుకే కారణ జన్మల చేతనే కారణంలో అవుతాయని అంటున్నానమ్మా.
అవును.
మనం చూస్తాం మన సమాజంలో, మీ ఫ్రెండ్సే అనుకుందాం, ఉన్న ఫలంగా చాలా బాగా సంపాదించి ఎదిగిన వాళ్ళు, ప్రమోషన్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదమ్మా. వాళ్ళు ఎవరు ఎదుగుతారో చూడండి, మధ్యలో వచ్చి ఎదిగిన వాడు మధ్యలోనే ఎగిరిపోతాడు. ఈ విషయాలు కూడా చూసాం మనం.
హ్మ్.
మొదటి నుంచి కష్టపడుతూ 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 పైకి పోయిన వాడు ఏంటంటే వంద రూపాయలు కష్టపడతాడు కానీ ఐదు వందలు వెయ్యి రూపాయలు దాని యొక్క విలువను చూస్తాడు. అంటే ఆయన గారు కారణ జన్ముడు కాబట్టి ఆయన ద్వారా పనులు ఉన్నాయి కాబట్టి దానికి పరమాత్ముడు సహకరణ వస్తుంది.
హ్మ్.
నేను అనేది అది
గురుగారు, ఇప్పుడు కష్టపడితే ధనం వస్తుంది. మరి మనం ధనం అనంటే లక్ష్మీదేవిగా కొలుస్తాం. మరి దైవాలను నమ్మడం కరెక్ట్ అంటారా? మరి కష్టపడొచ్చే కదా!
వాస్తవం. ఇప్పుడు దైవం అనేది చూడమ్మా, లక్ష్మీమాత ఎవరైతే ఉన్నారో కాలక్రమేణా ఆవిడ స్థితిగతులు మనం మార్చుకున్నాం. లక్ష్మి అనేది ఇప్పుడు అన్ని అవసరాలకు కొనుక్కోవడం.
హ్మ్.
కానీ అదే స్థితిని మనం కొంచెం వెనక్కి వెళ్ళి తీసుకుంటామా, ఒకప్పుడు నాణ్యాలే ఉండేటి. ఆ నాణ్యాలకు ముందు కేవలం వ్యవసాయమే ఉండేది. ఆ వ్యవసాయం పండించుకోవాలి, తినేసేయాలి, ప్రశాంతంగా ఇంట్లో ఉండాలి.
హ్మ్.
అంటే అప్పుడు అప్పట్లో అప్పులు కానీ ఇంకేదైనా ఇవ్వాలా, ఇలాంటి పెద్ద పెద్ద సమస్యలు ఎక్కడా లేవు. ఇప్పుడే ధనం గురించి ఇంత ప్రత్యక్షంగా అందుకొచ్చిందంటే అమ్మ, మనిషి అవసరానికి మించి వెళ్ళిండు కాబట్టి, అవసరానికి మించి ఆలోచనలని చేరిండు కాబట్టి ధనం విషయంలో మనం పూజల పురస్కారాలను ఇలా చేస్తే వస్తుందా అన్న ఆలోచన, లక్ష్మీమాతనే పూజించాల్సిందిగా ధనం వస్తే అని రాసి ఎక్కడ లేదు.
హ్మ్. అవును.
లక్ష్మీమాత ఉంటే నలుగురిలో విలువ ఉంటుంది అనేది మనం సంపాదించుకున్నాం. అసలు లక్ష్మీమాత లేని సమక్షంలోనే అప్పట్లో విలువ ఉంది కదా మరి ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఇది మనిషి చేసుకున్న అవతారం కదమ్మా.
హ్మ్.
కాబట్టి లక్ష్మీమాతని మనం రుజువు పెట్టుకుంటాం. నా దగ్గర పైసలు ఉంటే నలుగురు నా దగ్గరికి వస్తారు, నా విలువ ఇస్తారు, నాకు ఒక రెస్పెక్టబుల్గా ఈ సొసైటీ ఉంటుందన్న ఆలోచన మనిషి చేశాడు.
హ్మ్.
దానికి లక్ష్మీమాత సహకరించింది అనుకుందాం. చాలామందికి చాలామంది ఏమంటారంటే అమ్మా, దరిద్రుడి దగ్గర లక్షలు ఉన్నాయి, మంచి పుణ్యం చేస్తాము, ఎన్ని పుణ్యాలు చేస్తున్నా, నా మనసు ఎంత బాగుంది, నా దగ్గర ఒక డబ్బు లేదు అని అంటది. అది నువ్వు ఈ శరీరంతో అనుకుంటే సరిపోద్దా అమ్మ?
హ్మ్.
ఏ శరీరం ఏ జన్మలో ఏం చేసామనంటే పరమాత్ముడు తెలిసి ఉంటుంది కదా, అంతరాత్మకి తెలిసిన ఉంటాయి అవన్నీ.
అవును.
అలా అనుకుంటే నిన్ను పుట్టించడం పుట్టించడమే దేవుడు నిన్ను బాగా కుబేరుడై ఉన్న ఇంట్లో పుట్టించేస్తాడు.
అవును.
చాలామంది అంటారు నన్ను ఈ ఇంట్లో ఎందుకు పుట్టించాడని, గరీబుల ఇంట్లో ఎందుకు పుట్టించారండి తిడుతూ ఉంటారు.
అని పూర్వజన్మ సుకృతం అంటారు.
జన్మ జన్మల పుణ్యఫలం భగవంతుడికి మాత్రమే రాతపూర్వకంగా తెలుసమ్మా.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ చిత్రగుప్తుడు రాతలు రాసి యముడు శిక్షలు వేస్తాడని అంటాడు కదమ్మా.
హ్మ్. హ్మ్.
అది ముమ్మాటికి నిజంగా జరిగే విషయంలో చిత్రగుప్తుడు రాసిన యముడు శిక్షలు వేసినా కూడా అమ్మా బాగా గుర్తుపెట్టుకోండి, బ్రహ్మ రాయకుండా అయితే రాత అయితే రాలేదు కదా.
హ్మ్. హ్మ్.
బ్రహ్మకి అనుమతి ఇచ్చింది పరమాత్ముడు, ఆయన లేకుండా నీకు జన్మ అయితే రాలేదు కదా. వీళ్ళ అనుమతి లేనిది చిత్రగుప్తుడు ఎక్కడ, యముడు ఎక్కడ?
హ్మ్.
ఫస్ట్ నీ రాత రాసేదే బ్రహ్మ. అంటే బ్రహ్మకు రాత రాయమని చెప్పేదే పరమాత్మ. పరమాత్మలోనే నీ ఆత్మ ఉంది, నిన్ను పుట్టించుకున్నాడు ఆయననే కాబట్టి ఆయన అనుమతి లేనిది నీ రాత రాదు.
హ్మ్.
అంటే ఏ జన్మ నుంచి ఎక్కడికి పోవాలనేది కూడా చాలా ముఖ్యం. ఇప్పుడు ఆత్మ పరమాత్మ, అసలు పరమాత్ముడి దాకా ఎందుకు వచ్చిందని నేను గత ఇంటర్వ్యూలో చెప్పిన, మానవుడికి శరీరం ద్వారా పుట్టిన వాళ్ళం కాదు మనం, మొదట పండు ద్వారా పుట్టిందని కూడా చెప్పిన గతంలో ఇంటర్వ్యూలో.
హ్మ్.
పండు ద్వారా పుడితే మానవుడు దాన్ని ఉపయోగించి తినేసి చేసేసి పొరపాట్లకు వచ్చాడు కాబట్టి మానవుడు జన్మ పొరపాటుతోనే పుట్టేసేసుకుని వచ్చేసి ఇక్కడికి వచ్చాం మన స్థితిగతులు.
హ్మ్. అవును.
చెప్పమ్మా.
గురుగారు ఇప్పుడు యమధర్మరాజు అని చెప్పి అన్నారు కదా! నేను ఒక దగ్గర ఒకటి విన్నాను.
అమ్మా చెప్పమ్మా,
ఏంటి అంటే ఒక అతను చనిపోయాడంట. చనిపోయి ఆ మొత్తం కార్యక్రమాలను చేస్తున్న మధ్యలో అతను లేచి నిల్చున్నారంట. అది ఎంతవరకు నిజం అంటారు?
ఇక్కడ ఇక్కడ ఇదే భూమండలంలో జరిగిందంటారా?
భూమండలంలో జరిగిందంట.
అంటే ఆయన అల్పాయుష్కుడు కావచ్చు, అంటే ఆయన చనిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి శరీరంలోకి రాడు తల్లి.
రారు. హ్మ్.
అయితే మీరు అన్నట్టుగానే ఒక శరీరంలోకి ఒక వ్యక్తి వచ్చాడే అనుకుందాం. మీరు ఏదో ఒక చిన్న కార్యక్రమాల్లో hospitalization we can say very good. ఐసీయూలో ఉన్న ఒక పేషెంట్ పదిహేను రోజులకు లేస్తాడు, మనం చూస్తాం కోమాలనే ఉన్నారంట అని టక్కులు లేస్తారు.
హ్మ్. అవును.
వాళ్ళు కారణ జన్మలు, ఎందుకంటే వారితో ఇంకా పని ఈ భూమండలం మీద ఉంది అని చెప్పి వారిని మళ్ళీ తిరిగి అక్కడికి పంపించారు అనేది ఉంటుంది.
హ్మ్.
పదిహేను రోజుల్లో అసలు జీరోలో ఉన్న నీ పల్సు టక్కున పదిహేను రోజుల తర్వాత లేస్తుంది.
హ్మ్.
అంటే అప్పటికి నీ శరీరంలో నువ్వు పోతావు, లేస్తావు, వస్తావు, కానీ ఒక బలమైన నిర్ణయం రావడానికని భగవంతుడి యొక్క శక్తి చాలా అవసరం పడుతుంది అక్కడ. ఇప్పుడు నువ్వు ఉదాహరణకి నేనే ఉన్నావు అనుకోమ్మా, ఏదైనా ఒక చిన్న పొరపాటు రీత్యా వైద్యశాలకి వెళ్ళాం, మూడు రోజులకు నాలుగు రోజులకు తిరిగి వచ్చాం అనుకుందాం.
హ్మ్.
అదే చిన్న పొరపాటు వాళ్ళు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు ఉన్నారు చాలామంది. అంటే కారణం ఏంది, నీకు నూకలు చెల్లినట్టే ఏదో విధంగా.
అవును.
అంటే నీకంటే ముందే పరమాత్మ రాసినాడు. అంటే అకాల మరణాలు అనకూడదు దాన్ని. నీ మరణాన్ని ఒక కాలానికి అనుకూలంగా రాసిపెట్టాడు పరమాత్ముడు.
హ్మ్.
అందుకని నువ్వు అన్నట్టుగా యమరా ధర్మరాజు వచ్చి తీసుకెళ్ళినాడు, యములు వచ్చి యమభటులు వచ్చి శిక్షలు వేశారు అనేది దానికంటే ముందమ్మా పరమాత్మ ఆజ్ఞతోనే నువ్వు మళ్ళీ అవసరం పడతావు.
హ్మ్. హ్మ్.
యముడు కూడా అమ్మ కారణ జన్మల దగ్గరకు వచ్చినా ఎవరి దగ్గరకు వచ్చినా కూడా అడిగి వెళ్తాడు. యముడు ఎవరైనా తీసుకెళ్ళిపోవడం చూసామా మనం?
హ్మ్.
పోనీ యమభటుల్ని చూసామా?
<chuckles>
అందుకే అదంటే దైవ కార్యక్రమాలు. నీ అవసరం ఉన్నది అంటే వాళ్ళు తీసుకోపోవడానికి రారు, నిన్ను శిక్షించి మళ్ళీ అందులో వేసి నువ్వు పుట్టడానికి వెళ్ళి అంటారు.
అవును. హ్మ్.
ఆత్మహత్యలు చేసుకుంటారమ్మా మందులు తాగేసి ట్యాబ్లెట్లు వేసుకొని, ఎందుకు అవసరమా? నువ్వు అలా పుట్టేటోని మధ్యలో చావేటోని అయితే నేను ఎందుకు పుట్టిస్తాడు పరమాత్ముడు?
అవును.
అందుకని మనిషి తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీవు నిజంగా భగవంతుడి ధ్యాసలో ఎప్పుడు ఉన్నావు అంటే అమ్మా నీ మరణం నీకు చాలా సహజంగానే పోతుంది. పాపాలు చేసిన వాడు యాక్సిడెంట్లు చచ్చిపోయిన అంటూ ఉంటారు చూసారా, ఇవన్నీ ఏంటంటే వాళ్ళంతా కారణంతో ఉన్న వాళ్ళంతా అనుభవించి చావాలమ్మా.
అవును. హ్మ్.
Thank you.
Thank you గురుగారు.